హాయ్ అండి, ఈరోజు మనం యూట్యూబ్లో shorts ఎలా upload చేయాలి చెప్తానండి. యూట్యూబ్లో shorts upload చేయడానికి ఫస్ట్ మనం యూట్యూబ్కి వెళ్ళాలి. యూట్యూబ్కి వెళ్ళాక ఇక్కడ చూస్తే మనది ఇది ఛానల్ అండి. ఏ ఎవరి ఛానల్ వాళ్ళది ఇక్కడ ఉంటుంది. అంటే మీరు ఏ ఛానల్లో మీరు షార్ట్ upload చేయాలి అన్నది ఆ ఛానల్ ఇక్కడ ఉండేటట్టు చూసుకోవాలి. ఉన్నాక అప్పుడు ప్లస్ సింబల్ నొక్కాలి. దీనికన్నా ముందు మీరు ఏం చేయాలంటే ఒక షార్ట్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ షార్ట్ సిక్స్టీ సెకండ్స్ ఉండాలండి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. సిక్స్టీ సెకండ్స్ లోపు ఎంత ఉన్నా పర్వాలేదు, ఫిఫ్టీన్ ఉండొచ్చు, ట్వంటీ ఉండొచ్చు, థర్టీ ఉండొచ్చు, ఫార్టీ సెకండ్స్ ఉండొచ్చు, మీ ఇష్టం. సిక్స్టీ సెకండ్స్కి మించి ఉండకూడదు. అంతవరకు ఉండేటట్టుగా చూసుకుని ఒక షార్ట్ని కుకింగ్ కానీ ఏదన్నా మీకు ఇష్టం వచ్చింది ఒక షార్ట్ రెడీ వీడియో చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్లస్ని కొట్టండి. కొట్టాక ఇక్కడ చూస్తే మనకి ఇలా వస్తుంది, షార్ట్, లైవ్, వీడియో అని. ఇప్పుడు మనకి వీడియో నుంచి కూడా మనం షార్ట్ పెట్టుకోవచ్చు. ఈ వీడియోని క్లిక్ చేసామంటే మన గ్యాలరీలో ఉన్న వీడియోలు అన్నీ వస్తాయి. చూడండి, ఇలా గ్యాలరీలో ఉన్న వీడియోలు అన్నీ వస్తాయి. మనకు వీడియో కాదు, షార్ట్ నుంచే పెట్టేసుకుందాం. మన షార్ట్ రెడీగా ఉంటే షార్ట్ నుంచి, లేదు మన షార్ట్ రెడీగా లేదు వీడియో నుంచే షార్ట్ తీసుకుందాం అంటే కనుక ఆ వీడియో క్లిక్ చేసి ఏ వీడియో కావాలో ఆ వీడియో పెట్టుకోవాలి. పెట్టుకుని అందులో మనం సెట్టింగ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు షార్ట్ నుంచే చెప్తున్నాను. షార్ట్ నుంచి షార్ట్ అంటే ఇప్పుడు షార్ట్ నొక్కి ఇక్కడ క్లిక్ చూసారు కదా, సెలెక్ట్ అయ్యింది. ఇప్పుడు యాడ్ కొట్టాలి.
Two P M.
కొడితే ఇక్కడ మనకి
It's time getting to work.
చూసారు కదా, ఇప్పుడు ఇందులోంచి ఒక షార్ట్ని మనం ఎంచుకున్నాం. ఇలా షార్ట్ తీసుకున్నాం. ఇది ట్వంటీ సెకండ్స్ ఉంది. ఇక్కడ సిక్స్టీ సెకండ్స్ వరకు మనం షార్ట్ పెట్టుకోవచ్చు, లేదు ఫిఫ్టీన్ సెకండ్స్ పెట్టుకోవచ్చు, సిక్స్టీ సెకండ్స్ అంతే. అంతకు మించి మనం షార్ట్ పెట్టుకోవడం నప్పదు. సిక్స్టీ సెకండ్స్ వరకు మనం షార్ట్ పెట్టచ్చు. దానికి మనం ఇలాగ ఒక షార్ట్ని సెలెక్ట్ చేసుకుందాం. అలా కాకుండా వీడియో నుంచి సెట్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ మనకి ఫుల్ వీడియో ఉంటుంది, త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్. అందులో మనకి ఏ పార్ట్ కావాలో ఆ పార్ట్ని మటుకు ఇలాగ మనం వీడియోని డ్రాగ్ చేసుకుంటూ మనకి ఏ పార్ట్ కావాలో ఆ పార్ట్ని షార్ట్ కింద సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను షార్టే కాబట్టి ట్వంటీ సెకండ్స్ షార్ట్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ డన్ కొట్టాలి. ఈ డన్ కొట్టాక ప్రాసెసింగ్ అవుతుందండి. అది అయ్యాక మనకే ఓపెన్ అవుతుంది. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి మనం సాంగ్ పెట్టాలి, యాడ్ సాంగ్. ఇక్కడ చూస్తారు కదా, యాడ్ సాంగ్ ఉంది. అది క్లిక్ చేసాం అనుకోండి, ఇక్కడ మనకు కావాల్సిన సాంగ్స్ వస్తాయి. ఇప్పుడు నాకు ఈ సాంగ్ కావాలంటే దాని మీద ఒకసారి క్లిక్ చేస్తే ఇక్కడ బ్లూగా యారో గుర్తు వస్తుంది. ఆ బ్లూ యారోని కొట్టాలి. కొడితే సాంగ్ మనకి యాడ్ అయిపోయింది. చూసారు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా, ఇవన్నీ ఎఫెక్ట్స్ అండి. ఇవి కావాలంటే వాడుకోవచ్చు. ఇప్పుడు నేను యారో గుర్తు టిక్ మార్క్ కొట్టాను. కొట్టాక చూస్తే ఇక్కడ పాట యాడ్ అయిపోయింది. ఇక్కడ చూస్తే మనకి టెక్స్ట్ ఉంది. ఇప్పుడు దీనికి టెక్స్ట్ ఇవ్వాలి. టెక్స్ట్ ఇవ్వాలంటే ఫస్ట్ దీనికన్నా ముందు మనం ఈ సాంగ్ ఉంది, మనకి వెనకాతల మాటలు, ఇక్కడ మన ట్రావెల్ సౌండ్లు అవన్నీ ఉన్నాయి. మనకు అప్పుడు ఏం చేయాలంటే ఈ సాంగ్ పక్కన రెండు ఇవి లైన్స్ లాగా ఉన్నాయి, జీరో లైన్స్ లాగా. అది క్లిక్ చేసామంటే ఇక్కడ చూస్తే your audio అంటే మన మనం వెళ్తున్న ఆడియో సైలెంట్లో ఉండిపోయింది. ఇది చూస్తే మనం ఇప్పుడు పెట్టిన సాంగ్ ఫుల్ ఉంది. లేదు మనకి కొంచెం ఈ సౌండ్ కూడా కావాలి అంటే దీన్ని సగం వరకు పెట్టుకోవచ్చు, అంటే మన ఆడియో సగం వరకు పెట్టుకోవచ్చు. అలాగే ఈ సాంగ్ వెనకాతలు కొంచెమే రావాలి అంటే గనక దీన్ని కొంచెం చిన్నగా తగ్గించేసుకోవచ్చు, అంటే దీన్ని కూడా మనం సెట్టింగ్ చేసుకోవచ్చు. లేదు మనకు సాంగ్ ఎక్కువ కావాలి, మన వాయిస్ స్లోగా కావాలి అంటే మన వాయిస్ స్లోగా పెట్టుకోవచ్చు. ఇలాగా ఈ సెట్టింగ్ కూడా మనం చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకోవచ్చు. చేసుకొని ఇక్కడ టిక్ మార్క్ పెట్టేస్తే అలాగే వస్తుంది. లేదు ఇంక ఈ రెండు వద్దు మనకి, ఆ మనకు వాయిస్ ఇచ్చుకుందాం అనుకున్నారు అనుకోండి, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఇది ఇది కూడా వెనక్కి పెట్టేయాలి, ఫుల్ సాంగ్ కూడా పెట్టేయాలి, తీసేయాలి. అంటే సాంగ్ కొంచెం వెనకాతలు వస్తూ ఉండేటట్టుగా పెట్టుకుని ఇప్పుడు టిక్ మార్క్ పెట్టి your audio. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మైక్ ఉంది చూసారు కదా, ఈ మైక్లో మనం ఇలా వాయిస్ ఇచ్చుకోవచ్చు. ఓకే, ఇది ఇది క్లిక్ చేస్తే మన వాయిస్ రన్ అవుతుంది. ఇక్కడ మనం వాయిస్ ఇచ్చుకుందామండి. ఇదంతా చూస్తే మనం ట్రావెల్ చేస్తున్నాం, కార్లో వెళ్తున్నాం, షిరిడి వెళ్తున్నాం అండి. షిరిడి చుట్టుపక్కల ఈ ప్రదేశాలు ఇవన్నీ కూడా చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉందో. చుట్టూ బాగా ఆ పొలాలు అవి ఉన్నాయండి. షిరిడి చుట్టుపక్కల ప్రాంతం అంతా ఇది చూసారు కదా. అది అయిపోయిన వెంటనే అది ఆగిపోద్ది. అంటే ఈ సిక్స్టీ సెకండ్స్కే కాబట్టి, అంటే ఇప్పుడు మనం తీసుకున్న ట్వంటీ సెకండ్స్ కాబట్టి తొందరగా అయిపోద్ది, ఇంకొంచెం సిక్స్టీ వరకు వెళ్తుంది. అప్పుడు మనం టిక్ పెట్టేసుకోవాలి. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మన వాయిస్ వచ్చేస్తుంది ఇక్కడ, ఇక్కడ మన వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే నేను సౌండ్ తగ్గించానండి, అది తెలియకుండా, ఎందుకంటే కొన్ని పాటలు అవి మనం పాటలు వినిపిస్తే కాపీరైట్ అవుతుంది మళ్ళీ, అందుకని ఇప్పుడు నేను అది అప్లోడ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుద్ది, అందుకని నేను సౌండ్ తీస్తాను. ఇక్కడ చూస్తే త్రీ జీరోలో ఉన్నాయి కదా అవి ఎఫెక్ట్స్. మనం ఇక్కడ ఏ ఎఫెక్ట్ కావాలంటే అవి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది బ్యూటీ అంట, అలాగే సాఫ్ట్, ఇలా ఎఫెక్ట్లు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది మైక్ ఎఫెక్ట్స్. ఈ కింద మామూలుగా మన ఇవి అదే మనం ఏమన్నా క్వశ్చన్ అడగాలంటే ఆ క్వశ్చన్ అది రాయొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏ ఏ అని ఉంది కదా, అది టెక్స్ట్ అండి. మనం ఇక్కడ కావాలంటే టెక్స్ట్ రాసుకోవచ్చు, ట్రావెల్ అని చూసారు కదా. మనం కొట్టిన వెంటనే ఇక్కడ ట్రావెల్, అయ్యో ట్రావెల్ అని వచ్చేస్తుంది. నేను ఆఫే కొట్టాను, వచ్చింది కదా. లేదు మళ్ళీ కొట్టి చూపిద్దాం.
ఓకే, ఇప్పుడు ఈ ట్రావెల్ అని ఉన్నది ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి ఇది పెంచుకోవాలి, ఇక బిగ్గుగా కావాలి మనకి. అప్పుడు దీన్ని ఇలాగా పెద్దగా చేసుకోవచ్చు. ఇది సెలెక్ట్ అయ్యి ఉండాలండి. మళ్ళీ బ్యాక్, సరే ఇది ఎడిట్ చేద్దాం, ఎడిట్. ఓకే, ఇప్పుడు ఎల్ చూసారు కదా, ఇది కొడితే అది చిన్నగా అవుతుంది, ఇది కొడితే కొంచెం బిగ్. అదిగో చూసారు కదా, ఇక్కడ నేను ఎల్ పెట్టలేదు, అందుకని ఎడిట్ కొట్టి మళ్ళీ ఎల్ పెట్టుకోవచ్చు. అలాగే ఇది ఉందంటే ఇది మనం బిగ్ చేసుకోవడానికి ఈ పక్కన డాట్ ఉంది కదా, దాన్ని స్మాల్ చేసుకోవడానికి, ట్రావెల్ని మనం రాసిన టెక్స్ట్ని బిగ్ స్మాల్ చేసుకోవడానికి. అలాగే వీటికి కలర్స్, ఈ కలర్ వద్దు మనకి, వేరే కలర్, ఇలాగా మనం ఏం కలర్ అయినా అది పెట్టుకోవచ్చు ఇలాగా. అలాగే ఈ ఈ పక్కన లైన్స్ ఉన్నాయి కదా, అది లెఫ్ట్ రైట్ సెంటర్ పెట్టుకోవడానికి, ఇది లెఫ్ట్ అది రైట్ సెంటర్ అవి పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ డన్ కొట్టేస్తే ఇవి ఇలా మనకు వచ్చేస్తుంది, డన్. ఇప్పుడు నెక్స్ట్ కొట్టేసి ఇక్కడ మనం మనం టైప్ చేసేసుకోవాలి. దీనికి నేమ్ ఇచ్చేయాలి. నేమ్ ఇవ్వాలంటే చూస్తే ఇక్కడ మనం ట్రావెల్ కొంచెం కొట్టిన వెంటనే మనకి కింద ఇక్కడ వచ్చేస్తుందండి, ఇక్కడ వస్తాయి ట్రావెల్. చూస్తే మళ్ళీ కొట్టి చూపిస్తాను చూడండి, కొట్టి చూపిస్తాను. టిఆర్ఏ చూసారు కదా, టిఆర్ఏ అని కొట్టిన వెంటనే ఇది ఇక్కడ మనకు వచ్చేస్తుంది. అది అలా నొక్కేస్తే అక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక స్పేస్ ఇచ్చి, స్పేస్ ఇవ్వడానికి ఇక్కడ ఇంగ్లీష్ అని ఉంది కదా, దాని మీద ఒకసారి క్లిక్ చేస్తే ఇక్కడ స్పేస్ వస్తుంది. అప్పుడు మనం హ్యాష్ ట్యాగ్ ఇచ్చుకోవాలి. హ్యాష్ ట్యాగ్ ఇవ్వాలంటే ఇక్కడ వన్ టూ త్రీ అని నెంబర్ ఉంది కదా, దాన్ని కొడితే హ్యాష్ ట్యాగ్ వస్తుంది. ఇప్పుడు దీనికి మళ్ళీ మనం తెలుగులో నేమ్ ఇవ్వాలనుకోండి, ఇక్కడ దానికి మనం ఏం చేయాలంటే ఈ ఇంగ్లీష్ అని ఉంది కదా, దాన్ని ఇలా నొక్కి పట్టుకుంటే ఇక్కడ తెలుగు ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ తెలుగును కొడితే ఇక్కడ చూసారు కదా, తెలుగు ఫాంట్స్ వచ్చాయి. ఇప్పుడు దీనికి మనం ఇప్పుడు అది సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నారు కాబట్టి సాయిబాబా అని కొడదాం. ఇది సా, సాయిబాబా అంటే సాకి మరి మనం దీర్ఘం ఇవ్వాలి కదా, ఆకి మాత్రం ఇది సా అక్కడ ఉంది కదా అది. అలాగే యా, ఈ ఈ మాత్రం ఇవ్వాలి కదా, ఈ ఇదిగో ఇక్కడ ఉంది సాయి. బాబా బా బా ఆకి మాత్రం ఇక్కడ ఉంది బా, అలాగే బా మళ్ళీ బా బా సాయిబాబా. చూసారు కదా, అలాగా వీటిని పెట్టి కూడా రాసుకోవచ్చు. మళ్ళీ మనకి నెక్స్ట్ హ్యాష్ ట్యాగ్ ఇచ్చి స్పేస్ ఇచ్చి స్పేస్ ఇచ్చి హ్యాష్ ట్యాగ్. ఇక్కడ మనకు మళ్ళీ ఇంగ్లీష్లో వచ్చేయాలంటే మళ్ళీ దీన్ని నొక్కి పట్టుకుని ఇంగ్లీష్ ఇండియా కొట్టేసి ఇక్కడ మనం వైటీ shorts వైటీ అని కొట్టిన వెంటనే ఇక్కడ వచ్చేస్తాయి, అవి ఏమైనా పెట్టుకోవచ్చు మనం. అలాగే మళ్ళీ స్పేస్ ఇచ్చి హ్యాష్ ట్యాగ్ ఇచ్చి ఇప్పుడు shorts మళ్ళీ ఎస్హెచ్ అని కొట్టిన వెంటనే ఇక్కడ వచ్చేస్తాయి shorts అని, అది పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి ఇచ్చి అలాగే ఇలాగ ఏదైనా పెట్టుకుంటూ ఇక్కడ ఫైవ్ వరకు పెట్టచ్చండి, అంతకన్నా ఎక్కువ పెడితే పెట్టక్కర్లేదు, ఫైవ్ వరకు పెడితే చాలు, ఫైవ్ హ్యాష్ ట్యాగ్స్ ఇస్తే చాలు. అలాగే అప్లోడ్ షార్ట్ అప్లోడ్ షార్ట్ చేసుకోవచ్చు. దానికన్నా ముందు ఇక్కడ మన ప్రైవేట్ ఉందా పబ్లిక్ ఉందో చూసుకోవాలి. ఇక్కడ చూస్తే ప్రైవేట్లో ఉంది. ప్రైవేట్లో ఉంటే కనుక ఎవరికి కనిపించదండి షార్ట్ మనం అప్లోడ్ చేసినా. దాన్ని మనం లాక్ వేస్తుంది చూసారు కదా, ప్రైవేట్లో ఉన్నట్టు అనమాట, లాక్ వేస్తుంది. దాన్ని పబ్లిక్లోకి మార్చుకోవాలంటే దాని మీద క్లిక్ చేసి ఈ ప్రైవేట్లో బ్లూ కలర్గా సెలెక్ట్ అయ్యి ఉంది కదా, దాన్ని మనం పబ్లిక్లోకి మార్చుకోవాలి. చూస్తే పబ్లిక్లోకి మారింది. అలాగే అన్లిస్టెడ్ ఉన్నా సరే మనకి కనిపించదు, అంటే పబ్లిక్లోకి వెళ్ళదు. దాన్ని మనం పబ్లిక్లోకి వెళ్ళేటట్టుగా పబ్లిక్ పెట్టాలి. పెట్టి మళ్ళీ యారో కొడితే బ్యాక్ వస్తాం. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ అప్లోడ్ షార్ట్ అని కొట్టేయాలి. అప్లోడ్ షార్ట్ కొట్టేస్తే అప్లోడ్ అయిపోద్దండి. ఇది షార్ట్ అప్లోడ్ చేయడం. అలాగే నేను ఇందాక చెప్పాను కదా, నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం తెలుగులో రాయడానికి ఇక్కడ మనం ఇంత యాతన పడ్డాం కదా, దీర్ఘాలు అవి పెట్టడం అది. అలా కాకుండా ఇక్కడ మనం ఇంకో తెలుగు నేమ్ ఇవ్వాలి. ఇవ్వాలి అంటే మనకి ఇంకా సులువైన మార్గం, దీన్ని ఇలా ఇక్కడ వరకు వచ్చాక మనం ఫస్ట్ దీన్ని క్లోజ్ చేసేద్దాం. చేశాక మనకి ఇక్కడ మనం గూగుల్ ట్రాన్స్లేట్ అని మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా, దాని మీద మనం ఇదిగో ఇది గూగుల్ ట్రాన్స్లేట్ అండి. ఇక్కడ చూస్తే మనకి ఇది బ్యాక్ వెళ్దాం, ఇలా ఉంటుంది. గూగుల్ ట్రాన్స్లేట్ మనం ఓపెన్ చేసిన వెంటనే ఇలా ఉంటుంది. ఇక్కడ ఎంటర్ టెక్స్ట్ అని ఉంటుంది. ఇప్పుడు ఎంటర్ టెక్స్ట్ అనేది మనం ఇక్కడ మనం సెలెక్ట్ చేసాం అనుకోండి, ఇక్కడ మనం యారో ఇలా అన్నాం అనుకోండి, ఇలా యారో బ్లింక్ అవుతూ వస్తుంది. అక్కడ మనకు చూస్తే మన ఇంగ్లీష్లో మనం టైప్ రైట్ చేయడానికి ఇక్కడ ఉంది, కీబోర్డ్ ఇంగ్లీష్లో ఉంది. ఇక్కడ కూడా మళ్ళీ మనం తెలుగులో పెట్టి టైప్ చేయడం మళ్ళీ అవే ఫోన్స్ వస్తాయి. దానికన్నా మనకు సులువైన మార్గం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ అయ్యాక ఈ కీబోర్డ్ మనకు వద్దు, మనకి ఇక్కడ పెన్సిల్ మార్క్ ఉంది. పెన్సిల్ని కనుక మనం క్లిక్ చేస్తే ఇక్కడ చూసారు కదా, ఈ బోర్డు వస్తుంది మనకి. ఇక్కడ మనం ఏం కావాలో మనం చేత్తోటే రాసుకోవచ్చు. ఇక్కడ నేను రైలు ప్రయాణం రాశాను. చూసారు కదా, ఇక్కడ రైలు ప్రయాణం వచ్చేసింది. కాదు, మనకి ఇక్కడ సాయిబాబా కావాలి. సాయి బాబా, సాయిబాబా వచ్చేస్తుంది. ఇలాగా మనం ఏది కావాలంటే అది ఇక్కడ రాసేసి ఇక్కడ మనకు వచ్చిన దాన్ని ఇప్పుడు సాయిబాబా రాశాను, సాయిబాబా గుడి, సాయిబాబా గుడి. ఇప్పుడు దాన్ని సెలెక్ట్ చేయాలంటే ఎలాగో మళ్ళీ చెప్తాను. ఇలా ఉంది కదా, దీన్ని మనం కాపీ చేసి అక్కడ మళ్ళీ పేస్ట్ చేయాలి. అంటే మనం అప్లోడ్ చేసే ముందు ఇది అక్కడ రాయాలి. అప్పుడు మళ్ళీ దీన్ని ఇక్కడ పట్టుకొని ఇలా చివరి వరకు అనాలి, అంటే అది సెలెక్ట్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు కింద చూస్తే మనకు కట్టు కాపీ అని వస్తుంది. కాపీ చేసేయండి. చేసి మళ్ళీ ఇది క్లోజ్ చేసేసి యూట్యూబ్కి వెళ్ళిపోండి. మళ్ళీ యూట్యూబ్లో మనది అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ దాన్ని హ్యాష్ ట్యాగ్ ఇచ్చి హ్యాష్ ట్యాగ్ ఇచ్చి ఇక్కడ మళ్ళీ ఇలా నొక్కి పట్టుకోండి. చూసారు కదా, ఈ పేస్ట్ గుర్తు వచ్చింది. ఇక్కడ మనం పేస్ట్ అని కొడితే అదిగో సాయిబాబా గుడి వచ్చేస్తుంది. మనకి ఇది చాలా సులువు అండి ఇలా చేయడం. ఇలా ఇలా మనకి ఏది కావాలంటే అదే గూగుల్ ట్రాన్స్లేట్లో కాపీ చేసి ఇక్కడ మనం పేస్ట్ చేసుకోవచ్చు. తెలుగులో ఏదైనా టైప్ చేసుకుని, అలాగే ఏ భాష కావాలనుకున్న వాళ్ళు ఆ భాషలో అక్కడ టైప్ చేసి ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే అప్లోడ్ షార్ట్, అప్లోడ్ షార్ట్ చేసేస్తే మనకి ఇది అప్లోడ్ అయిపోతుంది. ఇదైతే నేను అప్లోడ్ చేయటం లేదండి, నేను మామూలుగా మీకు చూపించడానికి పెట్టాను. ఇది ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు నేను నెక్స్ట్ వీడియో చేయడం కూడా ఎలాగా అన్నది చెప్తాను. Thanks అండి. Thank you, thank you very much. Bye.